దేవుడు చెబుతున్నాడు, మీ శత్రువులను కూడా మీరు ప్రేమించాలి. మిమ్మల్ని హింసించేవారు ఒకవేళ మిమ్మల్ని కొట్టారా, మిమ్మల్ని బాధించారా, మిమ్మల్ని హింసించారా, వారి కొరకు మనం ఏం చేయాలి? తిరిగి వారిని కొట్టేయడం కాదు, తిరిగి వారిని మనం దూషణ మాటలు మాట్లాడడం కాదు, కానీ వారి కోసం మనం ఏం చేయాలంట? ప్రార్థించాలి. ఎంతలా ప్రార్థన చేసేవారు మన క్రైస్తవంలో ఉన్నారంటారా? మనల్ని మనమే ఆలోచించుకుందాం. ఇంతలా మనల్ని ఒకవేళ ఎవరైనా కొట్టారు, ఎవరైనా హింసించారు, ఎవరైనా తిట్టారు, పన్నెత్తి మాట అన్నారు, అలా అన్నప్పుడు మనం మౌనంగా పోయి ప్రార్థన చేస్తాం వారి గురించి? చేయలేమండి. ఎందుకంటే మానవ నైజం ఏంటంటే కొన్ని ఇమిడిపోయి ఉన్నాయి మనలో, కొన్ని దూరం చేసుకోవాల్సినటువంటివి ఉన్నాయి మనలో. అవి దూరం చేసుకోక మనం ఇంకా అందులో మనం దాచుకుంటూ వాటిని దేవుడిలో ఇంకా నేను అంటాను, దాన్ని బట్టి ఒకవేళ నాలో ఉన్నా మీలో ఉన్నా మనం సరి చేసుకుంటూ ఉండాలి. ఎందుకంటే బ్రతికిచ్చిన దేవుడు ఇంకా మనకు ఆయుష్ ఇచ్చాడంటే వాటిని మనం దూరం చేసుకోవడానికి. దయచేసి ఆలోచించండి. ఒకవేళ మనలో ఇవి ఉన్నాయి, నాలో ఇవి ఉన్నాయి, నన్నే అప్లై చేసుకుంటాను. ఎందుకంటే మీ మీద నేను పెట్టకూడదు, ఎందుకంటే మీ వ్యక్తిగత జీవితం నాకు తెలియదు, నా వ్యక్తిగత జీవితం మీకు తెలియదు. అయితే నాకు నేను అప్లై చేసుకుని ఒకవేళ నేను ఆ స్థితిలో ఉంటే నన్ను నేను సరి చేసుకోవాలి. ఎందుకంటే ఆయుష్ ఉంది, ఇంకా జీవితం ఇంకా ఉంది. జీవితం ఉన్నప్పుడే మనం సరి చేసుకోవాలి. సరి చేసుకోవడానికే జీవితం ఇచ్చాడు దేవుడు. అర్థం చేసుకోండి. సరి చేసుకోవడానికే మరణం ఇంకా మనల్ని తాకలేదు. సరి చేసుకోవాలి, బ్రతుకులు సరి చేసుకోవాలి.